హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ డిజైన్ చూసారు కదా, potli balls తోటి డబల్ కలర్ వచ్చినప్పుడు ఇలాంటి డిజైన్స్ వేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది. మనకి బయట ఎంత నీట్గా ఉందో లోపల కూడా అంతే నీట్గా ఉంటుంది. పైపింగ్ కూడా ఇచ్చేసాను. పైపింగ్ లేకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు కొత్త వారైతే. ఈ పైపింగ్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నవండి, రెడీమేడ్ పైపింగ్ వేసాను. అది ఎలానో కూడా చూద్దాము. లోపల కూడా చూసారు కదా, నీట్గా ఉంటుంది, అక్కడ దారాలు అనేది కనిపించకుండా. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. మనం నార్మల్ హ్యాండ్ ఎలా తీసుకుంటామో సేమ్ అదే విధంగా తీసుకోవాలి. అలానే మెయిన్ పీస్ని కూడా చుట్టూ ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసి పెట్టుకోండి. ఈ శారీ వచ్చేసి మనకి ఇలా ఉంది. మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది కదా. అయితే శారీలోంచి మనం క్లాత్ అనేది ఎంత తీసుకోవాలనేది కూడా డౌట్ ఉంటుంది. దానికోసం అయితే చెప్తాను చూడండి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ ఇలా స్ట్రైట్ పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనం నార్మల్గా ఇక్కడ ఎంత పెట్టుకోవాలి మోడల్కి హైట్ అనే దాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఫైవ్ ఇంచెస్ పెడదాం అనుకున్నాను కాబట్టి టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మీరు ఒకవేళ ఫోర్ పెడదామంటే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని సిక్స్ ఇంచెస్ అలా తీసుకోండి. ఇక్కడ మనకి సైడ్కి అనేది క్లాత్ బాగాలేదు కాబట్టి దాంతో పాటుగా ఇలా సెవెన్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. దీనికి తగ్గట్టుగా మనం లైనింగ్ పీస్ని కూడా తీసి పెట్టుకోవాలి. మీరు బకరం వేయాలంటే బకరం కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లోతు తీయట్లేదండి. లోతు ఎప్పుడు కూడా మనము మోడల్ స్టిచ్ చేసిన తర్వాత తీసుకోవాలి. ఇక్కడ పొడవు వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు ఖర్చులతో కలుపుకొని ఇలా టెన్ ఇంచెస్, మీరు లెవెన్ అయితే కూడా ఖర్చులతో కలుపుకొని పెట్టుకోండి. హ్యాండ్ లూజు అలానే మనం ఖర్చులు ఎంత పెట్టుకున్నామో అంతా తీసుకోవాలి. ఇది పెద్ద సైజ్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ తీసుకుని నేను కరువు అనేది తీసుకున్నాను, చంక డౌన్ అనేది. ఈ కరువు స్కేల్ ఉంది అంటే మనము చాలా ఈజీగా కొత్త వారు కూడా డ్రా చేసుకోవచ్చు ఈ కర్వ్స్ అనేది. కొత్త వారు ఎక్కువగా లోతు తీసేటప్పుడే ఇబ్బంది పడతారండి, నుడతలు వచ్చేస్తుంది దీనివల్ల. అలా కాకుండా ఈ స్కేల్ ఉంది అంటే మనం ఎంత తీసుకున్నామో లోతు దానికి తగ్గట్టు ఇలా పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది లోతు కూడా. మన ఛానల్లో చాలాసార్లు హ్యాండ్ కటింగ్ చూపించాను కాబట్టి ఇక్కడ చూపించట్లేదు, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ నేను హైట్ అనేది మోడల్ కోసం ఫైవ్ ఇంచెస్ పెడుతున్నానని చెప్పాను కదా, అంతే పెడుతున్నాను. అయితే కిందన మనం హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోను మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇలా మోడల్ అనేది వస్తుంది. మీరు ఒకవేళ ఇంకా తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు, ఇంకా పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు. ఇటు సైడ్కి వచ్చేసి టూ ఇంచెస్ తీస్తున్నానండి వెడల్పు వచ్చేసి. మీరు ఒకవేళ టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ ఇంకా వన్ అండ్ హాఫ్ కానీ అలా కూడా పెట్టుకోవచ్చు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి. నేనైతే ఇటు సైడ్కి టూ ఇంచెస్ పైకి ఫైవ్ ఇంచెస్ తీసుకుని ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్నాను. మీరు ఇక్కడ షేప్ కూడా డ్రా చేసుకోవాలి, కొంచెం కరువు షేప్ వచ్చేలాగా అంటే ఫస్ట్ కిందని ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు మార్క్ చేసేసుకొని ఇందులోకి కలిసేలాగా ఇలా లోపలికి అనేది లైట్గా మనం కరువు షేప్ కూడా ఇవ్వచ్చు. ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు ఇదే మోడల్ అనేది. ఇది మొత్తం కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది. నాకైతే ఇలా స్ట్రైట్గానే కావాలని పిక్ పెట్టారు కాబట్టి సేమ్ ఇదే మోడల్ కోసం అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ కరువు కావాలంటే కరువు కట్ చేసుకోండి. ఇలా చూడండి, ఇలా రెడీ అయిపోయింది మనకి, పర్ఫెక్ట్గా వస్తుంది మోడల్ అనేది. అయితే దీనికి తగ్గట్టుగా మనము ఈ ఆపోజిట్ కలర్ అనేది ఎలా కట్ చేసుకోవాలో కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ మనము లైనింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ మీద పెట్టుకొని టూ లేయర్స్ పైన ఇది కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఇది ఎంత ఉందో అంతే తీసుకుని దానికంటే ఎక్స్ట్రా మనం ఒకటి పావు కానీ ఒకటిన్నర కానీ ఇలా ఉండేలాగా చూసుకోవాలి. అయితే ఇక్కడే మనం కట్ చేసామనుకోండి కొత్త వారు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకోసం ఇలా చుట్టూ కూడా నేను బాక్స్ లాగా అయితే డ్రా చేసుకున్నాను. మనం స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా మెయిన్ పీస్ లైనింగ్ కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ పీస్ పై వైపున లైనింగ్ అనేది ఇలా పెట్టుకోవాలి.
కిందన మనం ఎక్కడైతే బార్డర్ కావాలనుకుంటున్నామో అక్కడ కరెక్ట్గా వచ్చేలాగా ఈ లైనింగ్ అనేది పెట్టుకోండి. మీరు ఎక్కడి వరకు కావాలనుకుంటే అక్కడ వరకు వేసుకోవచ్చు. నేనైతే చివరి వరకు కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంతైతే స్టిచ్ వేయాలనుకుంటున్నామో పావు ఇంచు హాఫ్ ఇంచు ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. కార్నర్ పర్ఫెక్ట్గా ఉండాలి మెయిన్. ఇక్కడ కార్నర్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనం స్టిచ్ చేసిన తర్వాత లుక్ బాగుంటుంది. కదలకుండా పిన్స్ పెట్టేసుకుని ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ అంతా మనం ఇలా స్టిచ్ చేసుకుని రివర్స్ చేసుకోవచ్చు. మీరు పైపింగ్ వేయలేము అని అనుకుంటే, మీరు పైపింగ్ వేయగలము అని అనుకుంటే జస్ట్ ఇక్కడ మనం షేప్ డ్రా చేసాం కదా, ఇది మాత్రమే స్టిచ్ చేసుకోండి. ఇలా పావు ఇంచ్ అనేది మనం మార్క్ చేసిన విధంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. కార్నర్ పర్ఫెక్ట్గా ఉండాలండి. ఇక్కడ నీడిల్ కంపల్సరీ ఇలా దింపుకుని ఇలా స్టిచ్ చేసుకుంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఇలా చివరి వరకు కూడా ఎంతైతే పెట్టామో అంతే ఉండాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోండి. కార్నర్ పర్ఫెక్ట్గా ఉందా లేదా మాత్రం చూసుకోవాలి. ఇక్కడ మనము ఒక టక్ ఇచ్చుకోండి. మనం ఎక్కడి వరకు స్టిచ్ వేసామో అక్కడ వరకు ఉండేలాగా టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకోవడమే. ఇక్కడ కరెక్ట్గా గోరుతో ఒక్కసారి ఇలా రఫ్ చేసుకున్నారు అంటే మీకు స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఈ పైనుంచి లైనింగ్ మీద స్టిచ్ వేసేటప్పుడు ఖర్చు ఎప్పుడు కూడా ఇలా లైనింగ్ వైపు ఉందా లేదా చూసుకొని ఈ చివరిని లైనింగ్ మీద స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా కార్నర్లో ఇలా నీడిల్ దింపుకొని స్టిచ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా, వాష్ చేసినా బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఇప్పుడు పైకి తీసుకొని పైన వైపు కూడా స్టిచ్ వేసుకోవచ్చు. లేదా మీకు స్టిచెస్ ఎక్కువ కనిపించకూడదు అని అనుకుంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక స్టిచ్ వేస్తున్నాను. అయితే చివరినే స్టిచ్ వేసుకోవచ్చండి. కాకపోతే నేను పాదం ఖర్చు అనేది ఎందుకు స్టిచ్ వేస్తున్నాను అంటే ఇక్కడ మనం potli balls స్టిచ్ చేస్తాం కదా, అది ఎలాగో చివరికే వేస్తాం కుట్టు అనేది. అందుకోసం ఇక్కడ పాదం ఖర్చు అనేది స్టిచ్ వేస్తున్నాను. చూడడానికి లుక్ బాగుంటుంది కదా, మనకి స్టిఫ్గా కూడా నిలబడినట్టు ఉంటుంది. అందుకోసం ఇలా పాదం ఖర్చు గ్యాప్లో స్టిచ్ వేసుకున్నాను. మీరు చివరే వేసుకోవాలన్నా కూడా చివరినే వేసుకోవచ్చు, ఈ ఎక్స్ట్రా స్టిచ్ అనేది కనిపించకూడదు అనుకుంటే. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ని చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రాస్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రాస్ అంతా కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము టక్స్ ఇచ్చుకుంటాం కదా, మిడిలు ఖర్చుల దగ్గర ఇవన్నీ కూడా టక్స్ ఇచ్చేసుకోవాలి. potli balls అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. మీరు ఒకవేళ ట్రాన్స్పరెంట్ క్లాత్ అయితే మనం లైనింగ్ పీస్ తోటి potli balls అనేది రెడీ చేసుకుంటాం. లేదు మీకు ఒకవేళ ఇది థిక్ క్లాత్, ఇప్పుడు నేను చూపించే క్లాత్ లాంటిది అనుకోండి, ఇలా థర్మోకోల్ బాల్ పెట్టేసుకొని చుట్టూ నాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి ఎలా రెడీ చేయాలో కూడా ఆల్రెడీ చూపించాను. చూసారా, ఇలా చివరిని మనం ముడి వేసుకుంటే మనకి రెడీ అయిపోతాయి. నేను ఇక్కడ అన్నీ కూడా థర్మోకోల్ బాల్స్ తోటే చేశాను. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా మిడిల్కి అనేది మార్కింగ్ చేసుకోవడానికి మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఎంత గ్యాప్లో కావాలో అంత గ్యాప్లో ఇలా మార్కింగ్ చేసుకోండి. నేనైతే కరెక్ట్గా పైనుంచి వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకుంటున్నాను. మీరు ఒకవేళ హాఫ్ ఇంచే పెట్టుకోవాలన్నా హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు దగ్గరగా కావాలి అనుకుంటే. ఇప్పుడు సేమ్ మార్కింగ్ అటు కూడా రావడానికి ఇలా కరెక్ట్గా పట్టుకొని మనం ఎక్కడైతే మార్క్ చేసామో అటు సైడ్ కూడా అదే విధంగా మార్క్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ఇక్కడ సింగిల్ పాదం యూస్ చేస్తాం కదా, అయితే నేను వాడేదైతే త్రీ ఇన్ వన్ పాదం అండి.
మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. దీంతో స్టిచ్ చేస్తాను. కరెక్ట్గా కార్నర్లో ఇలా నీడిల్ దిగుతుందా లేదా చూసుకొని సింగిల్ పాదానికి సెట్ చేసుకుని స్క్రూ బిగించుకోవడమే. ఇది ఉంది అంటే మనకి పని అనేది ఫాస్ట్గా అవుతుంది. మీరు ఒకవేళ సింగిల్ పాదమే ఉందంటే సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకోండి, లేదా నార్మల్ పాదంతో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే చివరికి కుట్టుపడేలాగా ఇలా potli balls మనం మార్కింగ్ చేసిన దగ్గర పెట్టుకుంటూ ఇలా స్టిచ్చెస్ అనేది వేసుకోండి. ఈ పాదం అనేది త్రీ ఇన్ వన్ పాదం ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదా షాప్స్లో కూడా దొరుకుతున్నాయండి. మీ పాదాన్ని అనేది తీసుకెళ్ళి హైట్ని బట్టి తీసుకోండి. చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా కరెక్ట్గా సెట్ అయిపోతాయి. ఆన్లైన్లో ఒకవేళ తీసుకుంటే మీ మిషన్కి సెట్ అయితే కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఉంచుకోండి, లేదంటే రిటర్న్ పెట్టేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో కూడా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. లింక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇచ్చాను, చెక్ చేయండి. ఇలా మొత్తం అన్ని పోట్లీ బాల్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఆపోజిట్ కలర్ అనేది కూడా స్టిచ్ చేసుకుందాం. అయితే ఇక్కడ చుట్టూ కూడా ఇలా లోపల సైడ్ అనేది లైనింగ్ పెట్టేసుకొని పాదం ఖర్చు ఉండేలాగా ఈ బాక్స్ మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మీరు ఒకవేళ స్టిచ్ వేయకుండా రివర్స్ చేసుకునేలాగా, అంటే ఇప్పుడు మెయిన్ పీస్ హ్యాండ్ అనేది రివర్స్ చేసుకోవచ్చు, పైపింగ్ వేయకపోతే అని చెప్పాను కదా, దీన్ని కూడా అలానే రివర్స్ చేసుకోవచ్చు. అది ఎలానో కూడా చూడండి. ఇప్పుడు మనం కిందన సైడ్ ఇలాగా మెయిన్ పీస్ ఉంది కదా, దానిపైన లైనింగ్ వచ్చేలాగా ఒక స్టిచ్ వేసుకుని కిందన రివర్స్ చేసుకుని అప్పుడు చుట్టూ జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుంటే మీరు కిందన పైపింగ్ చేసుకోక్కర్లేదు. అయితే ఇక్కడ పైపింగ్ వేస్తున్నాం కాబట్టి చుట్టూ నార్మల్గా జాయిన్ చేసేసుకున్నాము, ఏమి రివర్స్ చేసుకోకుండా. ఇప్పుడు మనం కట్ చేసిన పీస్ అనేది ఎలా ఉందో సేమ్ అలాగా కాకుండా ఎక్స్ట్రాగా మనము ఆల్రెడీ స్టిచ్ వేసి రివర్స్ చేసాం కాబట్టి మనకి హ్యాండ్ అనేది ఒక పావు ఇంచు తగ్గుతుంది. ఆ పావు ఇంచుకి తగ్గట్టు ఇలా ఎక్స్ట్రా ఖర్చు అనేది మార్క్ చేసుకొని ఇప్పుడు కదలకుండా పిన్ పెట్టుకోండి. ఎందుకంటే మనం స్టిచ్ వేసి రివర్స్ చేసాం కదా, కొంచెం లోపలికి వెళ్తుంది మనం కట్ చేసిన డిజైన్ అనేది. అక్కడే కరెక్ట్గా వచ్చేలాగా ఇలా హాఫ్ ఇంచ్ అనేది కానీ, మీరు పావు ఇంచ్ చేసుకుంటే పావు ఇంచ్ కానీ ఖర్చుకు మార్క్ చేసుకొని అప్పుడు దానిపైనే వచ్చేలాగా ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవడమే. కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అర్థమైంది కదా? మీరు వీడియో చూస్తూ నా వాయిస్ అనేది ఆలకించారు అంటే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకున్నామంటే మనకి ఈజీగా మోడల్ అనేది రెడీ అయిపోతుంది. మీరు పైపింగ్ చేయలేకపోతే అన్నీ రివర్స్ చేసేసుకోండి. ఇక్కడ పైపింగ్ చేస్తున్నాం కాబట్టి నేను నార్మల్గా స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాస్ అంతా కూడా మనము కరెక్ట్గా ఈ షేప్ ఎలా ఉందో అలా చుట్టూ ఒక వన్ అండ్ హాఫ్ కానీ ఒకటి పావు కానీ ఉండేలా చూసుకొని కట్ చేసుకోండి. అయితే చాలామంది అలానే ఉంచేస్తారు. అలా ఉంచాము అంటే దారాలు వచ్చేస్తాయి. అలానే పైకి స్టిచ్ చేసినా దారాలు వస్తాయి. అందుకోసం మనం ఇలా లోపలికి స్టిచ్ చేసుకోవాలి. దానికోసం ఇలా లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోండి ఒక పావు ఇంచు. దీనివల్ల మనం హెమ్మింగ్ చేసుకున్నా మనకి దారాలు అనేది రాదు, వాష్ చేసినా కూడా నీట్గా ఉంటుంది లోపలి సైడ్. ఇలా కార్నర్స్లో కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకొని మొత్తం రౌండ్ అంతా కూడా ఒక పావు ఇంచు అనేది లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోండి. మీరు బయట వైపుకి చేయకూడదు, ఇలా లోపల సైడ్కి చేసుకుంటే మనకి ఇలా లోపలికి అనేది కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంకా దారాలు అనేది రావు, హెమ్మింగ్ చేసుకోవడమే. ఇక్కడ ఇంకా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే ఇలాంటివి అనేది కట్ చేసేసుకోండి. మీరు ఇలానే చేసుకుని ఇక్కడ మనము పట్టి వేసుకుంటాం కదా హ్యాండ్కి హెమ్మింగ్ పట్టి, అలా కూడా వేసుకుని రివర్స్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను రెడీమేడ్ పైపింగ్ అనేది యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా, మీషోలో తీసుకున్నానండి. మొత్తం టెన్ అలా వస్తాయి కలర్స్ అనేది. తక్కువ బడ్జెట్లోనే వచ్చింది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, వీటి కోసం చెక్ చేయండి. అప్పటి నుంచి చాలామంది అడుగుతున్నారు చూపించండి అక్క ఎలా స్టిచ్ చేయాలని. నెక్కి అయితే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి ఇదే మోడల్ అనేది. అయితే ఇక్కడ హ్యాండ్కి అయితే కలర్ కుదిరింది కాబట్టి మీకు చూపిస్తున్నాను.
చూసారు కదా, ఇలా ఉన్నాయి మనకి. మనకి మొత్తం కూడా క్రేప్ క్లాత్ లాగా ఉండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా వచ్చినాయి, ఎక్కువగా యూజ్ అయ్యేవి. ఈ పైపింగ్ అనేది మనం పైకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. థ్రెడ్ పైపింగ్ అండి, కరెక్ట్గా పైకి వచ్చేలా పెట్టుకుని మనం ఎక్కడైతే స్టిచ్ వేయాలి అనుకుంటున్నామో అక్కడి నుంచి కరెక్ట్గా చూడండి, నేను బార్డర్ చివరికే పెట్టుకున్నాను. ఇలా సింగిల్ పాదం యూజ్ చేసి స్టిచ్ చేసామంటే ఇలాంటి పైపింగ్స్ చాలా ఈజీగా ఉంటాయి. చివరి వరకు కుట్టుపడేలాగా, అంటే థ్రెడ్ చివరికే కుట్టుపడేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. మీరు ఒకవేళ రెడీమేడ్ పైపింగ్ రెడీ చేసుకున్నా ఇదే విధంగా వేసుకోవచ్చు. లేదా మీరు నార్మల్ పాదంతో కానీ నార్మల్ సింగిల్ పాదంతో కానీ థ్రెడ్ పైపింగ్ చేయాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. ఇక్కడ నేను రెడీమేడ్ పైపింగ్ చూపించాలని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ స్ట్రైట్ పీస్ అనేది ఒకటి పావు వెడల్పు ఉండేలాగా ఇలా కాటన్ పీస్ తీసుకున్నాం కదా, దీన్ని కూడా సేమ్ దీనిపైనకే వచ్చేలాగా కరెక్ట్గా ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ పడేలాగా ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. మనం పైపింగ్ పైన ఇది పెట్టుకోవాలి. మనం దీన్ని కాటన్ క్లాత్ మీద స్టిచ్ వేసుకుని డైరెక్ట్గా దీనిపైన కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనకి బార్డర్ అనేది కరెక్ట్గా తెలియడం కోసం ఫస్టే మనము ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం, దానిపైన ఇది అటాచ్ చేసాం. ఇప్పుడు ఇలా గోరుతో ఒకసారి రఫ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా లోపల సైడ్కి ఎంతైతే ఖర్చు పెట్టామో అంత ఖర్చు ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ పైపింగ్ చివర కుట్టుపడేలాగా చూడండి, నేను ఎలా అయితే స్టిచ్ వేస్తున్నానో అలా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ చివర రావడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా లోపలికి అనేది ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసేసుకుని హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టిచ్చెస్ అనేది ఎక్కువ కనబడకూడదు అంటే ఇలా మనం లోపలికి పెట్టేసుకుని హెమ్మింగ్ చేసుకోండి. అయితే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా ఉండాలి అని అనుకుంటే ఈ చివర కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఈ పైపింగ్ చివరిని మనకి కనిపించే క్లాత్ కాదు కాబట్టి వేసేసుకోవచ్చు. ఇక్కడ వరకు రఫ్ ఇచ్చుకోండి. ఇక్కడ మనము స్టిచ్ వేసుకోకూడదు, ఆపోజిట్ కలర్ కాబట్టి నీట్గా ఉండాలి అని అనుకుంటే. లేదు కొత్త వారు వేసుకుంటామంటే ఇలా ఫస్ట్ స్టిచ్ వేసేసుకొని చివరి వరకు, ఆ తర్వాత మిడిల్లో మనము ఆ కుట్టు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. అందుకే ఆ చివర ఈ చివర రఫ్ అనేది ఇచ్చుకోవాలి. నేనైతే ఇక్కడ మీకు చూపించడం కోసం స్టిచ్ వేసాను, తర్వాత అయితే విప్పేస్తాను. చూడండి ఇలా రెడీ అయిపోయింది హ్యాండ్ అనేది. ఎందుకంటే థ్రెడ్స్ మార్చి వేసే పని ఉండదు కదా. మీకు ఒకవేళ ఈ పైపింగ్ థ్రెడ్స్ అన్నీ కూడా కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. మనకి ఇలా అన్నీ రెడీమేడ్గా దొరుకుతున్నాయి కాబట్టి స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది, టైం అనేది వేస్ట్ అవ్వకుండా. చాలా బాగా నచ్చింది నాకైతే, బాగా వచ్చింది కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ ఎక్స్ట్రా ఉందని చెప్పాను కదా, ఈ ఆపోజిట్ కలర్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం థ్రెడ్ అనేది ఇలా తీసేసుకున్నామంటే లుక్ అనేది ఇంకా బాగుంటుంది. ఫైనల్గా మనకి ఇలా రెడీ అయిపోయింది. అయితే లోతు తీయడం కూడా కొత్త వారు కన్ఫ్యూజ్ అవుతారు కదా, వాళ్ళ కోసం అయితే లోతు తీయడం కూడా చూడండి ఎలా తీసుకోవాలనేది. మనం ఎప్పుడు కూడా ఈ లోతు అనేది ఒకే వైపుకి పెట్టుకుని తీసుకోకూడదు, అంటే ఇలా రాకూడదు. మనం మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు ఉందా లేదా అంటే ఇలా పెట్టుకోండి, ఒకదానిపైన ఒకటి. మనకి మంచి వైపు అనేది మంచి వైపే ఉండాలి. ఇలా కంపల్సరీ చెక్ చేసుకోవాలి, అప్పుడే రెండు కూడా ఫ్రంట్ వైపుకి అనేది వస్తాయి. ఎక్కువగా ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు, అందుకోసం చెప్తున్నాను. ఇలా ఒక టక్ ఇచ్చేసుకోండి లోతు తీసేసుకొని. ఇప్పుడు మనకి రెండు కూడా ఫ్రంట్ వైపుకే వస్తాయి, కన్ఫ్యూజన్ ఏమీ ఉండదు. ఈ మెయిన్ పీస్ జాయిన్ చేసేసుకోండి ఇక్కడ లైనింగ్తో. ఇది ఫ్రంట్ వైపు కదా, చూడండి రెండు ఒక సైడ్కి వచ్చినాయా లేదా చూసారా, రెండు ఫ్రంట్ వైపుకి వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. potli balls లేకుండా కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు.